హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla అండి. ఈరోజు అంటే చాలా కాలం క్రితమే ఒక ఆమె కీరా దోసకాయ పచ్చడి చెప్పరా అని అడిగారు. సారీ అండి, నేను కొంచెం వెనకబడే ఉంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం కొన్ని రోజులు ఊళ్ళో లేను, తర్వాత సిక్ అయ్యాను. సో దానివల్ల నేను వెంటనే చేయలేకపోయాను. ఇప్పుడు ఆవిడేమో ఆమె ఏం అడిగారంటే కీరా దోసకాయతోటి చింతపండు వేసిన పచ్చడి ఎలా చేసుకుంటారు అని. ఇది మాకు అంటే ఫస్ట్లో మాకు ఎక్కువ తెలియదు ఈ పచ్చడి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎక్కువ చేసేవారు. తర్వాత మాకు కూడా నచ్చి మేము మేము కూడా చేయడం మొదలుపెట్టాము. దీనికి కావాల్సిన పదార్థాలండి, మళ్ళీ ఇంకొక కీరా కీరా దోసకాయ, తగినంత ఉప్పు, పసుపు పసుపు చిక్కగా తీసుకున్న చింతపండు పేస్ట్ తగినంత, మెంతి పొడి, ఇంట్లో ఎప్పుడో మనం చేసి ఉంచుకున్న మెంతి పొడి, తగినంత బెల్లం ఒక చెంచా, ఒక చెంచా నువ్వుల పొడి. ఈ నువ్వుల పొడి కూడా నువ్వులు, ఎండుమిరపకాయలు దోరగా వేయించుకుని గ్రైండ్ చేసేసుకుంటే, మిక్సీ చేసుకుని ఇలా పొడి ఉంచుకుంటే ఎప్పుడు పడితే అప్పుడు కూరల్లో వేసుకోవచ్చు. ఇలాంటి పచ్చళ్ళలో అవసరమైనప్పుడు వేసుకోవడానికి సులువుగా ఉంటుందండి. దీనికి కొత్తిమీర రెండు మూడు రెబ్బలు కొత్తిమీర కడిగి ఉంచుకున్నాను. దీనికి మనం కొత్తిమీర కరివేపాకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటాం కదా. రకరకాలు, కొంతమంది ఏమో పేపర్ కవర్లు వస్తాయి కదా, అందులో పెడితే ఎక్కువ రోజులు వస్తుందని, కొంతమంది ఏమో బయటే ఒక గ్లాసు, గాజు గ్లాసులో ఏదో గ్లాసులో నీళ్లు పోసి అందులో కొత్తిమీర పెట్టమని, ఇలా రకరకాల ప్రయత్నాలు చేశానండి నేను. ఇది నాకు బెస్ట్గా అనిపించింది. ఒక బౌల్, మీరు ప్లాస్టిక్ అయినా పర్వాలేదు, గాజు అయినా ఏదైనా ఒక బౌల్లో కొత్తిమీర తెచ్చినప్పుడు దానికి ఇలాగ ఒక కడతారు కదా ట్యాగ్, అది తీసేయాలి. లేకపోతే అక్కడి నుంచి అది కుళ్ళిపోవడం మొదలవుతుంది అన్నమాట ఇలాంటి ప్రదేశం నుంచి. అందుకని అలా చేయకుండా అది తీసేసి, కొంత తెచ్చగానే అక్కడున్న ఇలా చుట్టేసిన ట్యాగ్ తీసేసి ఇలాంటి ఇందులో పెట్టి ఉంచానండి. ఇంచుమించుగా పది రోజులు అయింది. ఎంత ఫ్రెష్గా ఎంత తాజాగా ఉందో చూడండి కొత్తిమీర. ఇది నాకు అన్నింటిలోకి కొంచెం బెస్ట్ అనే పద్ధతి అనిపించింది. ఎందుకంటే దీన్ని కాపాడడంతో అయిపోతుంది అన్నమాట. ఎంతెంత కొత్తిమీర కరివేపాకు తెచ్చుకోవడం, ఆ కరివేపాకు కూడా ఇలాంటి బాక్స్లో ఇంకో బాక్స్లో మొత్తం రెమ్మలన్నీ తీసేసి ఒక కరివేపాకుని ఇలాంటి ఇంకో డబ్బాలో పెట్టుకున్నాను అనమాట. అందుకని ఇది ఎక్కువ రోజులు ఇలా బాగుంది అన్నమాట, తాజాగా ఉంది. ఇదివరకు ఎవరో కూడా గాజుల భవాని ఆవిడ కూడా అడిగారు, మీకు తెలిసిన ఏమైనా టిప్స్ చెప్పండి అని. ఇంకో ఇదొకటండి, ఈ కొత్తిమీరని జాగ్రత్తగా ఎలా కాపాడుకోవాలి. ఎంత ఫ్రిడ్జ్ అయినా కూడా పాడైపోతూనే ఉంటాయి కదా, అవి అదండి.
ఇప్పుడు మనం కావాల్సిన పదార్థాలన్నీ చెప్పేసి ఇప్పుడు దీనికి ఈ దోసకాయ తొక్క తీసేసుకుని అప్పుడు మనం ముక్క సన్నగా ముక్కలు తరుక్కోవాలి. చాలా బాగుంటుందండి ఇది అన్నంలోకి. అసలు అన్నంలో కలుపుకుని తినచ్చు, మామూలుగా పప్పులో నలుచుకోవచ్చు, అన్నిటికీ ఈ పచ్చడి చాలా బాగుంటుంది. హైదరాబాద్ వాళ్ళందరికీ తెలుసు కదా, మా హైదరాబాద్లో అయితే ఇవి బండి మీద అమ్ముతారు. అందరూ చక్కగా ఇలా ముక్కలు కొనుక్కుని తినేస్తూ ఉంటారు. ఈ మధ్య నేను డాలస్ ట్రిప్కి వెళ్ళొచ్చని చెప్పాను కదండి, అక్కడ మా ఫ్రెండ్ సరిత వాళ్ళ ఇంట్లో టూ డేస్ ఉన్నాము. తను ఏం బాగా వంటలు చేస్తుందో, మా కోసం వంకాయ బిర్యానీ చేసింది. ఆ బిర్యానీ కూడా ఇప్పుడు అన్ని ఆల్మోస్ట్ తను ఏంటంటే ఇప్పుడు పెద్ద పెద్ద గిన్నెలు అవన్నీ ప్యాన్, దోశల ప్యాన్లు అన్నీ కూడా క్యాస్ట్ ఐరన్లోకి మారిపోయింది. చక్కగా ఇంత మూకుడు పెట్టి, ఇంత బూర్లు మూకుడు అంటే ఇటు ఇటు హ్యాండ్స్ ఇంత బూర్లు మూకుడు పెట్టి అందులో చాలా ఎంత సులువుగా మన నలుగురు మనుషులకి వంకాయ బిర్యానీ చేసేసింది. ఇప్పటికి కూడా ఆ రుచి నా నోట్లో అలా పట్టుకునే ఉందన్నమాట. గుర్తొస్తే చాలు. ఆ రోజు రాత్రి కూడా తను ఇంకేదో టిఫిన్ చేస్తే నాకు వద్దు, నేను మళ్ళీ ఈ బిర్యానీ తింటానని చెప్పి రాత్రి కూడా నేను అదే తిన్నాను అనమాట. ఏ వంట చేసినా అంత అంటే తను అలా చేయడానికి కారణం నాకు తెలుసు, కానీ అందరికీ ఆ క్వాలిటీ ఉండడం ఉండడం కష్టం కదా. తను అలా చేయడానికి కారణం ఏంటంటే ఏ పని చేసినా మొత్తం ఫోకస్ అంతా. ఈ పచ్చడి చేసింది అనుకోండి, ఇలా నాలాగా ఇన్ని మాటలు ఇలా మాట్లాడుతూ అలా చేస్తూ ఇలా చేస్తూ కాదు, మొత్తం ఫోకస్ అంతా ఈ పచ్చడి. ఇదే నా కర్తవ్యం, ఇదే నా ముఖ్యమైన విషయం, ఇంతకన్నా నాకు ఇంక ఇప్పుడు ఏది ఈ ప్రపంచంలో ముఖ్యమైన విషయం కాదు అన్నంత ఫోకస్తో ఆ పని చేస్తుంది. అందుకే ఏం చేసినా బాగుంటాయన్నమాట. అది ఏ వంట అవనండి, స్వీట్స్ అవనండి, ఇంకో పని అవనండి, అసలు ఏ పని చేసినా హండ్రెడ్ పర్సెంట్ అందులో పెట్టడం వల్ల ఆ పని అలా అసలు ఆ వంకాయ బిర్యానీ మళ్ళీ అలా కష్టపడిపోతున్నట్టుగా ఏమీ లేదు మేడం. ఇలా మాతో మాట్లాడుతూనే ఉంది, ఇలా ఇలా ఒక ఐదు నిమిషాల్లో బిర్యానీ చేసేసింది. చక్కగా ఆ ఇనుప మూకుడులోనే వంకాయలు వేయించి అందులోనే మసాలా అంతా వేసి, పక్కన బియ్యం కడిగిన బియ్యం పక్కన బియ్యం మరిగించి, బియ్యాన్ని వేడినీళ్ళలో ఉడికిస్తారు కదా, అలా ఉడికించి దాన్ని అలా తీసి వేసేసింది. చుట్టూరా ఫాయిల్ పెట్టేసి సిమ్లో పెట్టేసింది. అంత సులువుగా వంకాయ బిర్యానీ చేసింది. ఎంత బాగుందో తెలియదు. ఇప్పుడు చూడండి, ఈ దోసకాయ పచ్చడి మనం చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చెప్పాం కదా. దీనికి ఏంటంటే ఇలా దోసకాయ ముక్కలు ఇలాగే తినడం ఇష్టమైన వాళ్ళు, కరకరలాడాలనుకున్న వాళ్ళు ఇలా ఇందులోనే ఇప్పుడు మెంతి పొడి, చింతపండు పచ్చి పులుసు అన్నీ వేసేసుకుని స్పూన్తో కలిపేసుకోవచ్చు. అదొక రకం పద్ధతి. కానీ కొంచెం గుజ్జు ఉండాలి, పచ్చడి అన్నంలో కలుపుకున్నా సరే కొంచెం గుజ్జు కావాలి అంటే ఏం చేయాలంటే కొన్ని ముక్కలు, ఓ రెండు మూడు చెంచాల ముక్కలు తీసుకోండి. తీసుకుని మిక్సీలో వేయండి. ఇప్పుడు మిక్సీలో దీనికి తగినంత మెంతికారం, ఇదివరకు నేను మీకు మెంతికారం ఎలా చేయాలో చూపించాను.
చూడని వాళ్ళకి ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, ఇంగువ నూనెలో వేయించుకుని మిక్సీలో గ్రైండ్ చేసుకుని పొడి ఉంచుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి, మీకు కావాల్సిన గుజ్జును బట్టి మీరు ఇది వేసుకోండి. ఇప్పుడు ఉప్పు, తగినంత ఉప్పు. నేను చాలా తక్కువ వేస్తానండి, నేను మా ఇంట్లో ఉప్పు వాడము, అందుకని నేను కొంచెం అలా వేసాను. మీరు మీకు తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు చిక్కగా తీసుకున్న పేస్ట్, చింతపండు పేస్ట్, ఈ కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకోండి. ఒక చెంచాడు, మీ రుచిని బట్టి. మరీ పుల్లగా తీయగా వద్దు అనుకుంటే, తీపి అసలు తెలియకూడదు అనుకుంటే ఇంత బెల్లం పడుతుంది. ఈ బెల్లం వేసినా తీపి తెలియదు, ఎందుకంటే ఈ పులుపుని ఈ తీపి బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. ఇంకా కొంచెం తీపి కనపడాలి అంటే మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోండి, లేకపోతే ఇలాంటి ఒక టేబుల్ స్పూన్తో సరిపడా వేసుకోండి, అంతే. ఇప్పుడు నేను ఈ చింతపండు చిక్కగా తీసుకున్న పేస్ట్ వేసేస్తున్నాను. అన్నీ వేసేసాం కదండి. ఒక చెంచా నూనె, పసుపు, నువ్వుల పొడి ముందు నుంచి వేయకపోయినా పర్వాలేదు, ఆఖరిని కలుపుకోవచ్చు. చూడండి, ఇలా మెత్తగా రుబ్బేసుకున్న ఉప్పు, పసుపు, చింతపండు, బెల్లం, కొత్తిమీర. మీరు కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం కారం కా తింటాం అనుకునే వాళ్ళు ఓ రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. సరే, మెంతికారం ఉంది కదా అని నేను ఇంక వేయలేదు, కానీ ఓ రెండు పచ్చి పచ్చిమిరపకాయలు కూడా ఈ ఇలా పచ్చడి చేస్తున్నప్పుడు, గ్రైండ్ చేస్తున్నప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఈ పచ్చడికి కావాల్సిన మొత్తం కారం అన్నీ వేసుకున్న గుజ్జు మాట, అంతే అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడి ఇంకా దీన్ని రుచి పెంచే ఈ నువ్వుల పొడి ఎంత వేసుకోవాలనేవి దీనికి రూల్ లేదు, కమ్మగా ఉంటుంది నువ్వుల పొడి. అసలు ఏదైనా అది ఎంత ఎక్కువైనా కూడా దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు, రుచి ఇంకా పెరుగుతుంది. నువ్వుల పొడి కలిపాను. ఇప్పుడు ఈ కలిపిన నువ్వుల పొడి, ఈ పులుపు, తీపి, బెల్లం అన్నీ కలిసి ఈ పచ్చడికి గొప్ప రుచి. ఆ మెంతికారం మీరు కావాలంటే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు వేసుకోండి, బాగుంటుంది. దీనికి మళ్ళీ ఏమి పోపులు అవి పెట్టక్కర్లేదు. నాకు నోరు ఊరుతుంది దోసకాయ పచ్చడి తినాలని. ఇది మీరు ఉత్తి అన్నంతో తినేయచ్చు, చపాతీలతో తినచ్చు, ఎలాగైనా బాగుంటుందండి దోసకాయ పచ్చడి. చిటికలు అయిపోయే దోసకాయ పచ్చడి. అన్నీ ఇంట్లో ఉంటే మన దగ్గర మెంతి పొడి, నువ్వుల పొడి అన్నీ ఇంట్లో ఉంటే.
కీరా దోసకాయ పచ్చడి మీకోసం. ఇంకో వంటకంతో మీ ముందు. ఆఖరిగా ఒక చిట్కా అండి మీకోసం. ఏంటంటే చోలే చేసుకున్నప్పుడు నానబెట్టిన చోలేలో ఒక టీ బ్యాగ్ వేసి ఉడికిస్తే ఆ చోలే చాలా రుచిగా ఉంటుంది. అంటే కొంచెం పంజాబీ వాళ్ళు చేసే చోలే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట, ఆ రుచి వస్తుంది. నేను ఇలాగా నానబెట్టిన చోలేలో ఈ టీ బ్యాగ్ వేసి ఉడికించాను కాబట్టి కొంచెం కలర్ మారింది. కలర్ ఇలా మారుతుంది కానీ రేపు మళ్ళీ మనం అన్ని టమాటాలు అవి అన్నీ వేసి కూర చేసినప్పుడు అంత బాగా అయిపోతుంది అన్నమాట. టిప్స్ అడిగిన వాళ్ళ కోసం ఇదో టిప్.